అమగోని కొట్టునకడం పె పెక్క పెయింట్లేనా దప్పయ్యా ఏంటయ్యా ఆకియా నీ కైండ్లా నీకు అది కూడా ఏయ్ ఇవడ అట్లా నాకు పెయింట్లేని నీ కబుడు నాకేమొన పుడక ఏమరా నీ కైండ్ినాకేమొన పుడిరా పుడుక ఏమొరిక నకోడు చూస్తా ఉంటే ఉన్న చూస్తుంది ఏమున్నాడు అంద సంఘాలు చూసిన కంట్లో

ఇంత అందవుగా ఉన్నావు కదా అదిరా గు అట్లా వెండో ఏమండి ఇంత అందముగా ఉన్నావు కదా ఒక పాట పాడొక ఒక చేస్తే ఆ ముసులో లేసు కూర్చో డబ్బు లేదండి దగ్గర పోయినంత అంతగా నీకు డబ్బులు ఎట్లా మంచి కప్పు పెరిగినయట కనిపిస్తా ఆ డబ్బులు వేయించుకోవాలి మా అంత నూరు రూపాయలు ఇప్పుడు రెండు ఐదు ఆ చేస్తే డబ్బులు ఇస్తాను అన్నమాట ఇక్కడ రెండు వేల పదహారు అక్కడ చేసేవే పదహారు బయట చేసుకుంటే ఫ్రీ ఎవరికి చేస్తే పద రేట్లు ఎవరు చేస్తే పరకు పరకేదా ఒక నాటప్ చేస్తే డబ్బులు ఇస్తారన్నమాట అలాగే నాటప్ చేస్తా చూడండి